మా ఫాదర్ పేరు వీరన్న, ఏజీ 65, మాది మొగలపల్లి విలేజ్. మా ఫాదరు అగ్రికల్చర్ చేసేది. అయితే ఒక 4 ఇయర్స్ బ్యాక్ నుండి బాగా స్ట్రగుల్ అవుతుండు. ఒక 1 ఇయర్ నుంచి మొత్తం నడవలేని పరిస్థితి, బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉండే. ఎడపడితే ఆడునే కాలుతోని బెండ్ కాకుండా ఎడపడితే కులబడి ఉండే. అందుకోసమే చాలా ఇబ్బంది పడుతుండని వెంటనే సార్ను కావడం జరిగింది. అంటే ఇది వరకు సార్ని కన్సల్ట్ అయ్యాము. మా విలేజ్ నుంచి ఒక 2-3 మెంబర్స్ knee replacement చేయించుకున్నారు. రిజల్ట్ బాగుందట. మంచి మా సుధీర్ సార్ దగ్గరికి వచ్చి మళ్ళీ కన్సల్ట్ అయ్యి మా ఫాదర్ని కూడా ఈయనే knee replacement చేయడం జరిగింది. ఇప్పుడు సార్కు 2 ఇయర్స్ బ్యాక్ కన్సల్ట్ అయ్యాము. అప్పుడే మోకాలు చిప్ప బాగా అరిగిందని మెడిసిన్ రాసి knee replacement చేయాల్సి ఉంటుందని చెప్పాడు. అట్నే మెడిసిన్స్ వాడుతూ కంటిన్యూ చేసుకుని వచ్చాం. కానీ ఇప్పుడు ఒక 6 మంత్స్ నుంచి బాగా సఫర్ అయిపోయి నడవలేకపోతుండు. వేరే రూపడాలిస్టు ఆడిడ కలిసాం. అప్పుడు మనం పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు కానీ ఏం సాటిస్ఫాక్షన్ కాలే. నాటు వైద్యం కూడా ఒక 2 ఇయర్స్ వాడాం, హోమియోపతి మెడిసిన్స్ వాడాం. అప్పుడు మనమే రిలీఫ్ ఉండిన తర్వాత కూడా ప్రాబ్లం పెట్టుకుంది. వెంటనే సార్ని కన్సల్ట్ అయితే knee replacement చేయాలని చెప్పాడు. వచ్చి knee replacement చేశాం. చేస్తే ఇప్పుడు ఓకే, రిజల్ట్ బాగానే ఉంది. అటు ఇటు తిరుగుతూ నడుస్తుండు. 3 డేస్ బ్యాక్ నీ సార్ సర్జరీ చేయడం జరిగింది. నెక్స్ట్ డే నుండి సార్ వచ్చి చూచాడు, ఓకే పర్లేదు అని చెప్పాడు, సక్సెస్ అని చెప్పాడు. నెక్స్ట్ డే నుంచే ఆల్రెడీ సిస్టర్స్ కానీ నడిపించుడు ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. నిన్న కూడా చేయించాం, ఇవాళ కూడా ఎక్సర్సైజ్ చేయించారు. ఓకే, ప్రజెంట్ అయితే అటు ఇటు తిరుగుతుండు, బయటికి వెళ్తుండు. ఇక్కడ స్టాఫ్ కూడా బాగానే చూస్తారు. అవసరం వల్ల ఏది కావాలన్నా వాళ్ళు దగ్గర ఉండి రెస్పాండ్ అయ్యి ఏది కావాలంటే అది ఇస్తారు, నడిపిస్తారు, ఎక్సర్సైజ్ చేయిస్తారు. సార్లు మార్నింగ్ వస్తుండు, మార్నింగ్ వచ్చి చూశాడు, మళ్ళీ ఈవినింగ్ కూడా వస్తాడు, చూసి ఓకే సార్ కూడా సజెషన్స్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా చెప్తుండు అన్నమాట. ప్రజెంట్ అయితే మార్నింగ్ కొంచెం కాలు వాపుండే, ఎక్సర్సైజ్ చేయమని చెప్పాడు. ఎక్సర్సైజ్ చేస్తే కొంచెం తగ్గింది. ప్రజెంట్ ఇప్పుడైతే మార్నింగ్ అంత లేదు, తగ్గింది. నొప్పి కూడా నిన్నటంత లేదట. నిన్న కొంచెం నొప్పి ఉండే, ఇప్పుడు ప్రజెంట్ నొప్పి కూడా తగ్గిందట. బిఫోర్ ఆపరేషన్ నడవలేకపోయిండు అసలే, వీల్ చైర్లో తీసుకోవాల్సి వచ్చింది. ప్రజెంట్ ఇప్పుడు లేచి నిలబడుతుండు, నడుస్తుండు స్టాండ్ మీద. ఈ ఆపరేషన్ సక్సెస్ అయింది. సుధీర్ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అత్యాధునిక మోకాలు మార్పిడి ఆపరేషన్ కోసం జనతా హాస్పిటల్, బాలసముద్రం రోడ్, హన్మకొండ నందు డాక్టర్ గారిని సంప్రదించగలరు.